కాబట్టి ఆ క్రీస్తు ద్వారానే మనకు నిత్య జీవం ఉంది. అందుకని పేతురు గారు ఏమంటాడంటే, మీకు నిజంగా నిత్య జీవం కావాలా? ఆ ఆశీర్వాదం, ఏ ఆశీర్వాదం అయితే ఉందో, దేవుడు ఏది అయితే ఆ ఆశీర్వాదాన్ని మనకు వాగ్దానం చేశాడో అబ్రహాం గారి ద్వారా 12వ ఆదికాండం 12వ అధ్యాయంలో ఉంటుంది ఈ మాట. నేను నీ కుటుంబంలో నీ రాజ్యవంశాలన్నింటినీ కూడా నిన్ను నీ ద్వారా ఆశీర్వదిస్తానని చెప్పి, ఇవన్నీ కూడా లేఖనాలే, లేఖనాలనే ఇక్కడ వీళ్ళు అపోస్తులందరూ జ్ఞాపకం చేస్తున్నారు. కాబట్టి ఆ ఆశీర్వాదం కావాలి అంటే ఏం చేయాలనేది మరి పేతురు గారు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 9వ వచనం నుంచి.
ఆశీర్వాదమునకు వారసులగుటకు
ఆశీర్వాదమునకు వారసులు. ఏ ఆశీర్వాదం? ఇందాక చెప్పుకున్నాం కదా, అక్కడ క్రీస్తు ద్వారా దేవుడు నిబంధన చేశాడు. ఆ క్రీస్తు ద్వారానే మనకు ఆశీర్వాదం. కాబట్టి ఆ ఆశీర్వాదానికి వారసులం కావాలంటే ఏం చేయాలి? ఆ వారసత్వం మనకు రావాలి. ఆ క్రీస్తుతో పాటు మనం కూడా దేవునికి కుమారులు కావాలంటే ఏం చేయాలో ఇక్కడ పేతురు గారు తెలియజేస్తున్నాడు. ఆశీర్వాదమునకు వారసులగుటకు మీరు పిలువబడితిరి గనుక
కనుక కీడుకు ప్రతి కీడైనను
కీడుకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణ అయినను చేయక దీవించుడి.
దూషణకు ప్రతి దూషణను దీవించుడి.
యేసుక్రీస్తు చెప్పిన మాటల్లో మొట్టమొదట అదే, మీ శత్రువులను ప్రేమించుడి అని. నిన్నెవరైనా దూషించారా? అయినా సరే దేవుడు మిమ్మల్ని దీవించును గాక అని అనాల్సిందే. ఎవరైనా మన మీద శత్రుత్వం ఉందా? అయినా సరే దీవించండి. ఎందుకు? యేసుక్రీస్తు వారు చూపినటువంటి మార్గం అదే. మనం క్రీస్తుని వెంబడిస్తున్నామంటే మొట్టమొదట మనలో ఉన్నటువంటి లక్షణం అదే కావాలా. మిమ్మల్ని ఎవరైనా దూషించినా, మిమ్మల్ని ఎవరైనా నిందించినా మీరు చేయాల్సిన పని ఏంటంటే వాళ్ళని తిరిగి దూషించకూడదు, శపించకూడదు, తిట్టకూడదు. మరి ఏం చేయాలా? తిట్టిన వారిని కూడా నీకు శుభం కలుగును గాక అని వాళ్ళని దీవించాలా. నిన్ను దేవుడు కాపాడును గాక, నిన్ను దేవుడు అలాంటి చెడు బుద్ధి నుంచి రక్షించును గాక అని దీవించాలే తప్ప మళ్ళా తిరిగి ఏ మాట అంటే ఆ మాట మనం అనకూడదు. దీనివల్ల ఏంటి ప్రయోజనం అంటే, మనం అలా వాళ్ళని సహించి వాళ్ళని క్షమిస్తే దేవుడు మనల్ని క్షమించి తన యొద్దకు చేర్చుకుంటాడు. మనం వాళ్ళని క్షమిస్తే మన తప్పులను క్షమించి ఆయన యొద్దకు చేర్చుకుంటాడు. అందుకనే కింద మాట ఏమంటున్నాడంటే, చదువు కింద, జీవమును ప్రేమించి.
జీవము ప్రేమించి
జీవం అంటే ఏంటనుకుంటున్నారు? నిత్య జీవం, ఎల్లప్పుడూ బతికుండేటిది. ఇక చావు అనేది శరీరానికి ఉంది. ఈ శరీరాన్ని నడిపిస్తున్న మన ప్రాణము, ఆత్మ ఏదైతే ఉందో దానికి మాత్రం సావు లేదు. సావు లేకపోవడం అంటే ఏంటి? నరకం అనేది లేదు. అది సావు అంటే నరకమే. ఇక ఆత్మకు సావు ఏముంటుంది? ఆత్మ ఎప్పటికీ సావదు. అది పరలోకంలో క్షేమంగానే ఉండాలి, లేదా పాతాళంలో నరకంలోనైనా ఉండాలి. ఆ నరకానికి వెళ్లకుండా సంతోషంగా ఉండడమే జీవం.
ఆత్మ ఎప్పుడు జీవంగానే ఉంటుంది. కాకపోతే ఈ జీవ ఆత్మకు సంబంధించినటువంటిది నిత్య జీవం అంటే పరలోకము, నిత్య నాశనం అంటే నరకం. ఆ నాశనానికి పోకుండా నిత్య జీవం కావాలి అంటే ఏం చేయాలి మనము? ఆ నిత్య జీవం కావాలంటే ఏ విధంగా ఉండాలన్న సంగతిని ఇక్కడ పేతురు గారు తెలియజేస్తున్నాడు. ఆ మాటలు చదువుతున్నా, బాగా వినండి. మనం అందరం అలా ఉంటేనే చనిపోయిన తర్వాత ఆ పరలోక పట్టణం మనకు వస్తుంది, లేదంటే ఆ దేవుడిచ్చే ఆశీర్వాదం మనకు రాదు.
జీవమును ప్రేమించి మంచి దినములు చూడగోరు వారు చెడ్డదాన్ని పలుకకుండా తన నాలుకను కపటపు మాటలు చెప్పకుండా తన పెదవులను కాచుకొనవలెను.
జీవమును ప్రేమించి మంచి దినములు చూడగోరువారు చెడ్డదాన్ని పలకకుండా తన నాలుకను కపటపు మాటలు చెప్పకుండా తన పెదవులను కాసుకొనవలెను.
అతడు కీడు నుండి తొలగి మేలు చేయవలెను.
అతడు కీడు నుండి తొలగి మేలు చేయవలెను.
సమాధానము
సమాధానము వెతకి దాన్ని ఎంటాడవలెను.
దాని వెంటాడవలెను. ప్రభువు కన్నులు
ప్రభువు కన్నులు అంటే ఇక్కడ ప్రభు అంటే దేవుడు, పెద్ద అక్షరాలు ఉంటాయి. దేవుని కన్నులు
నీతిమంతుల మీదను
నీతిమంతుల మీదను ఆయన చెవులు వారి ప్రార్థన వైపు ఉన్నాయి.
ఆయన చెవులు వారి ప్రార్థనల వైపును ఉన్నవి.
ఎవరికి దేవునికి ప్రార్థన చేస్తారో ప్రతి విషయంలో నీ అవసరతలన్నిటికీ మోకరించి దేవుని ఎవరైతే ప్రార్థన చేస్తారో ఆ ప్రార్థన వైపు దేవుని చెవులు రెడీగా ఉన్నాయి. నీతిగా బతకడానికి నీవు నేను తీర్మానం తీసుకొని నువ్వు నీతిగా బతకడానికి నీ హృదయపూర్తిగా సంతోషంగా మనుషులందరినీ ప్రేమించే విధంగా ఎవరిని ద్వేషించకుండా అందరి పట్ల ప్రేమ కలిగి ఉండి కపటంతో ఉండకుండా ఉండే వాళ్ళ యొక్క హృదయాన్ని ఆయన ఖచ్చితంగా కన్నులారా చూస్తున్నాడు. ఆయన మనం అనుకో మనకు కనపడకపోవచ్చు దేవుడు, ఆయనకు మాత్రం సమస్తం క్లియర్. సన్న అక్షరాలతో మనం కళ్ళజోడు పెట్టుకుని చూస్తున్నాము, అలాగా అక్కడ పరలోకంలో ఉండి మనల్ని చూస్తూ మన హృదయాంతరంగాలను కూడా ఆయన పరిశీలన చేస్తున్నాడు. కాబట్టి నీతిమంతుల వైపు ఆయన కన్నులు ఉన్నాయి, నీతిమంతుల ప్రార్థనల వైపు ఆయన చెవులు ఉన్నాయి. కాబట్టి మనము నిత్య జీవం కావాలని కోరుకుంటే ఇవన్నీతో మనకు అనవసరం, లోకంతో పని లేదు. నిజంగా చనిపోతే నాకు పరలోకం కావాలని కనుక నువ్వు నేను అనుకుంటే ఎలా ఉండాలో ఈడ సంఘానికి పెద్దయిన పేతురు గారు స్పష్టంగా చెప్పాడు. పెదవులు కాపాడుకోవాలి, హృదయాన్ని కాపాడుకోవాలి, కీడుకు పతి కీడు చేయకూడదు, దూషణకు పతి దూషణ చేయకూడదు. చేతనైతే దీవించు, లేకుంటే సైలెంట్గా ఉండు, అంతేగాని మరలా దూషించబాకు. దూషిస్తే చెల్లుకు చెల్లు అయిపోయింది. వాళ్ళు తిట్టారు, నువ్వు తిట్టావు, ఇక నీలో దైవత్వం ఏది? నీలో క్రీస్తు తత్వం ఏది? క్రీస్తు లాంటి ప్రేమ నీకేది? క్రీస్తు లాంటి ప్రేమ లేనప్పుడు నీకెందుకు ఇవాళ పరలోకం? నీకెందుకు ఇవాళ పరలోకం? నువ్వు ఓర్చుకొని క్రీస్తులాగా అన్నిటినీ సహిస్తే దేవుడు అంటున్నాడు, నువ్వు కూడా నాకు వారసుడివే, నేను క్రీస్తు ద్వారా నిన్ను చేర్చుకుంటా. నేను ఎలా క్రీస్తు ఓర్చుకున్నాడు. ఈ భూమి మీద ఉన్నప్పుడు ఆయన దుష్టుల చేతి ఆయన ఎంత హింసించబడ్డా, దుష్టుల వలన ఎంతగా అవమానించబడ్డా, ఎంతగా ఘోరంగా మరి హింసల పాలు చేసుకున్నా కూడా ఆయన శరీరాన్ని వాళ్ళకి అప్పగించాడే తప్ప ఎక్కడ పన్నెత్తి మాట కూడా అన్నట్టుగా మనం ఆయన జీవితంలో చూడలేం. కాబట్టి ఆయనకు ఏ విధంగా అయితే దేవుడు నిత్య జీవాన్ని ఇచ్చాడో, తిరిగి మూడో దినాన్ని లేపి తన కుడి పార్శ్వానికి ఆయన కూర్చోబెట్టుకున్నాడో, అదే ప్రకారంగా అదే విధముగా మనల్ని కూడా, మనము కూడా అలా క్రీస్తులాగా జీవిస్తే మనకు కూడా అలాంటి అవకాశాన్ని దేవుడు మనకు ఇస్తానని చెప్పి వాగ్దానం చేశాడు. కాబట్టి ఆ వాగ్దానానికి, ఆ ఆశీర్వాదానికి మనం కూడా వారసులుగా ఉండాలంటే మనం చేయవలసిన పని ఏంటంటే, మొట్టమొదట మన పెదవులను కాసుకోవాలి, కీడుకు కీడు చేయకూడదు, ఎలా పడితే అలా మాట్లాడకూడదు. అది ఇక్కడ చెప్తుంది ఏమిటంటే, తన నాలుకను అంటే చెడ్డదాన్ని పలకకుండా తన నాలుకను, కపటపు మాటలు చెప్పకుండా తన పెదవులను కాసుకొనవలెను. అతడు కీడు నుండి వైదొలిగి మేలు చేయాలి. మేలంటే ఏమనుకుంటున్నారు? మేలంటే ఏమనుకుంటున్నారు? దేవుని వాక్యం గురించి మాట్లాడాలి, దేవుని వాక్యం గురించి చెప్పాలి. ఎందుకంటే ఆ దేవుని మాటే ఎవరికైనా మేలు చేసిద్ది. అంతేగాని మనుషులు ఇచ్చే డబ్బులు మేలు చేయవు. ఎందుకంటే ఈ డబ్బులు మనకి పరలోకాన్ని ఇవ్వవు, సావు నుండి కాపాడవు, నరకం నుండి కాపాడు. ఈ భూమి మీద సమస్తాన్ని రాసిచ్చినా నిన్ను నరకంలో నుండి కాపాడేది ఎవ్వరూ లేరు, ఒక్క దేవుని మాట మాత్రమే. దేవుని వాక్యం మాత్రమే నిన్ను పరలోకాన్ని తీసుకెళ్తుంది, దేవుని వాక్యం మాత్రమే నిన్ను రక్షించి పరలోకాన్ని తీసుకెళ్తుంది. కాబట్టి నీకు మేలు జరగాలంటే ఏం చేయాలో తెలుసా? వాక్యమే కావాలి నీకు, వాక్యమే కావాలి. అందుకే ఈ పని. మనుషులు అనుకుంటారు కదా, ఆహా డబ్బులు ఏమి ఇచ్చారు నాకు, నాకేమైనా సాయం ఇది కాదు, ఇది అందరూ చేస్తున్నారు, ప్రతి ముఖ్యమంత్రి చేస్తున్నాడు, ప్రతి ఒక్కళ్ళు కూడా అవసరమైనప్పుడు చేస్తున్నారు. ఇవి కాదు, ఇవి ఎంత సాయం చేసినా మనల్ని ఇక్కడి నుంచి పోకుండా చనిపోకుండా ఎవరైనా కాపాడతారా? మన ప్రాణం పోకుండా ఎవరైనా కాపాడతారా? ఈ భూమి మీద ఎవరైనా సరే ఎవరు కాపాడలేరుగా. కాబట్టి నిజమైనటువంటి మేలు ఏమిటయ్యా అంటే వాక్యమే. నీకు పూర్తిగా మేలు చేసేది వాక్యమే. కాబట్టి ఆ వాక్యాన్ని నీకు ఎవరైతే అందిస్తారో వాళ్ళు నిజంగా ధన్యులే. ఒక విధంగా మీకు అర్థం కావట్లేదు, వాక్యము బోధించే వాళ్ళు చాలా గొప్పగా దేవుడు చెప్తున్నాడు. ఎందుకంటే ఎవరైతే జీవవాక్యాన్ని చేతపట్టుకొని మీకు తీసుకొచ్చి ప్రకటిస్తారో వాళ్ళ పాదాలు సుందరమైనవి అంటాడు పర్వతాల మీద. కాబట్టి ఆ దేవుని మాటలే మిమ్మల్ని కాపాడతాయి.
మేలైనది చేయనెరిగి, ఎరగటం అంటే తెలుసు, ఏది మనిషికి మేలు చేస్తుంది, ఏది మనిషిని కాపాడుతుంది, ఏది మనిషిని రక్షిస్తుంది అని తెలిసింది నాకు ఏది మనిషిని కాపాడుతుంది అనేది. అది ఆ తెలిసినటువంటి మేలు ఇతరులకు చెప్పకపోతే ఏమైంది? పాపము. పౌలు గారు కూడా అదే అంటాడు, సువార్త ప్రకటించకపోయిన ఎడల నాకు శ్రమ. అంటే ఏంది ఆయనకి ఎందుకు శ్రమ? దేవుడు పెట్టినటువంటి పని. యేసుక్రీస్తు వారు కూడా అంటాడు అదే మాట. యోహాను సువార్త 17:4 ఉంటుంది, తండ్రి నీవు చేయుటకు నాకు ఇచ్చావు పని భూమి మీద. ఏం పని ఇచ్చాడు భూమి మీద? ఆ దేవుని గురించి చెప్పాలి అని వచ్చి, నా తండ్రి పరలోకంలో ఉన్నాడు, నా తండ్రి న్యాయవంతుడు, నా తండ్రి నన్ను పంపించాడు, నా తండ్రి నన్ను ఇక్కడికి వచ్చి ఈ కార్యాలయాన్ని చేపిస్తున్నాడు చెప్పి ఆయన చెప్పాడు. చదవండి అమ్మ 17:4. కాబట్టి ఆ పని ఉంది మనకి, ఆ పని కోసం మనం ఇక్కడికి వచ్చాం. మనకు మేలు చేసేది ఆ దేవుని వాక్యమే. కాబట్టి అందుకే ఇది భుజాన్ని వేసుకొని ఎవరు విన్నా వినకపోయినా సమయానికి వచ్చి మన పని మనం చేస్తున్నాం. ఇది దేవుడు, ఎవరైతే దేవుని పిల్లలుగా ఉంటారో, ఎవరైతే దేవుని కుమారులుగా పిలువబడని ఆశపడతారో ఆ క్రీస్తులాగా దేవుని పని చేయాలి. అది ఎవరు ఏమనుకున్నా మనకు అనవసరం. చనిపోయేటప్పుడు ఎవరు అడ్డురారు, ప్రాణం పోకుండా ఎవరు కాపాడలేరు. భూమి మీద మనుషుల మీద ఆధారపడితే, మనుషుల ఆలోచన ప్రకారంగా జీవిస్తే ఈ మనుషులు ఎవరు కూడా మనల్ని కాపాడలేరు. మనుషుల వల్ల కాదు, రాజుల వల్ల కాదు. ఒకవేళ డబ్బులు ఇస్తే ఇవ్వచ్చేమో, అంతే తప్ప ప్రాణం పోకుండా కాపాడటం అనేది ఈ భూమి మీద ఎవరి వల్ల కాదు. చదవమ్మా యోహాను సువార్త 17వ అధ్యాయం 4వ వచనం.
చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణముగా
యేసుక్రీస్తు వారు అంటున్నాడు, భూమి మీద శరీరధారికి వచ్చినప్పుడు యేసుక్రీస్తు వారు ప్రార్థన పూర్వకంగా దేవునితో అంటున్నాడు, చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని
నెరవేర్చి
సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నిన్ను నేను మహిమపరిచాను.
భూమి మీద నిన్ను మహిమపరిచి.
అంటే ఇప్పుడు మనకు కూడా పని ఉంది. మనకు పని లేదా? మనకే పని ఉంది. చదవండి ఎఫెసీకి రాసిన పత్రిక 2:10. మనకు కూడా పని ఉంది. మనం అందుకోసం సృష్టించబడ్డాం. ఆ పని నిమిత్తమే ఇప్పుడు నేను ఇక్కడ ఉండడం కారణం. ఆ పని చేయాలి. ఆ పని చేయకపోతే పాపం కలుగుతుంది నాకు శిక్ష. పౌలు గారు అన్నట్టు సువార్త, క్రీస్తుని గురించినటువంటి వార్త చెప్పకపోతే అది నాకు శ్రమ అంటున్నాడు. ఎలా అంటే నరకమే. చెప్పాలి, నీకు తెలుసుగా. నువ్వు తెలియక అరే అక్కడ గొయ్యి ఉందని నీకు తెలుసు, నీకు అర్థమైంది. నీ సహోదరుడు నా గొయ్యిలోకి పోకుండా పడకుండా కాపాడాల్సిన బాధ్యత నీకు లేదా? ఉందా లేదా? తెలుసు, నాకు తెలిసింది. అక్కడికి పోతే ఖచ్చితంగా పడతావు, లేకపోతే పాము ఉందో లేకపోతే కరిచిద్దో నాకు తెలిసి, ఆడ పాము ఉందో నేను చూసి వచ్చాడు బాబాకరా అని చెప్పాలనా, లేకపోతే పోరా పో ఏం కాదు పో అని చెప్పి పంపించాలనా? చెప్పండి మీరు. అటు పాము ఉందని నాకు తెలిసింది. తెలిసినప్పుడు నేను ఏం చెప్పాలా మన సహోదరులకి? అరే అక్కడ బాబా అంటాడు తాసుపాము ఉందిరా, కరుతురా చచ్చిపోతానని చెప్పాలా వద్దా? ఏమ్మా చెప్పాలా వద్దా?
అదే బాధ్యత. ఇప్పుడు అది బైబిల్ చదవని వాళ్ళకి అర్థం కాదు. ఈ బైబిల్లో దేవుని మాటలు అర్థం కాక ఏదో పొద్దున్న వచ్చిందో చెప్పుకున్నాడని చెప్పి అనుకుంటారేమో చాలామంది. మనవాళ్ళు ఏంటంటే మన వాళ్ళకి ఇలాంటి మాటలు చెప్తుంటే వాళ్ళకు ఎక్కదు. ఆ రోజున యేసుక్రీస్తు వారు కూడా చెప్తుంటే ఇటు దెయ్యం పట్టినోడు అన్నారు, యేసుక్రీస్తునే దెయ్యం పట్టినోడు అన్నారు మనుషులు. మనుషులు మామూలు వాళ్ళు కాదు. కానీ దేవుని ప్రేమ అలా కాదు కదా. వాళ్ళు ఏమన్నా అనుకోని అయ్యా నువ్వు నా పని చెయ్యి, నీకు నేను నిత్యజీవం ఇస్తా, వాళ్ళతో నీకెందుకు, వాళ్ళు నిన్నేం కాపాడలేరు, వాళ్ళు నిన్నేం చేయలేరు, ఏదో ఒకటి మాట్లాడుకుంటారు, వాళ్ళ నోటికి వచ్చింది, వాళ్ళకి ఆలోచన వచ్చింది, వాళ్ళు మాట్లాడుకుంటారు. మాట్లాడుకొని వాళ్ళతో నీకెందుకు, నేను కదా నీకు, నేను కదా నిన్ను చూసుకునేది, నేను కదా నిన్ను కాపాడేది. అందుకనే ఆ దేవునికి లోబడాలి. అపోస్తులను కూడా ఒక సమయంలో పేతురు గారు ప్రకటన చేస్తుంటే, మీరు ఆ క్రీస్తుని గురించి ఎక్కడ ప్రకటించకూడదంటే వాళ్ళు అంటారు, దేవుని మాట వినడం కంటే నీ మాటలు వినడం న్యాయమా? నువ్వు గొప్పనా దేవుడు గొప్పనా? మేము దేవుడి పని చేయాలి కదా, మేము అపోస్తులుగా ఎన్నుకబడినందుకు దేవుని పని చేయడానికి. వాళ్ళు అంటారు, నువ్వు మేము చంపేశాం, ఎవరు యేసుక్రీస్తుని చంపేశాం, ఆ మనుషుని యొక్క హత్య మా మీదకి మోపాలని మీరు అతన్ని ప్రకటిస్తున్నారా, అతని గురించి చెబుతున్నారా? మీరు ఎక్కడ కూడా ఈయన గురించి మాట్లాడొద్దు అని చెప్పి వాళ్ళు ఆజ్ఞాపించినప్పుడు వాళ్ళు ఒకటే మాట అంటారు, మా ప్రాణమైన పోయినా పర్వాలేదు కానీ మేము సువార్తనే ప్రకటించకుండా మానము. ఎందుకు? వారికి పెట్టాడు ఆ బాధ్యత, మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి, నమ్మినవాడు రక్షించబడతాడు, నమ్మకపోతే శిక్షించబడతాడు. ఇది ఆజ్ఞ. యేసుక్రీస్తు రోమ్ అది మార్కు సువార్త 16వ అధ్యాయంలో ఇది ఆజ్ఞ. సువార్త ప్రకటించమని యేసుక్రీస్తు చనిపోయి తిరిగి లేచాడు. ఎందుకు ఆయన మనకు చెప్పిన ఆజ్ఞ ఏంటంటే, మీరు నా మాట వింటే చనిపోయినా మిమ్మల్ని తిరిగి లేపుకుంటా అని చెప్పి ఆయన తన ఆత్మ ద్వారా మనం కూడా లేపి ఆ దేవుని దగ్గర తీసుకెళ్లేటువంటి ఒక శక్తి, అధికారం ఒక క్రీస్తు వారికి మాత్రమే దేవుడు ఇచ్చాడు. కాబట్టి వాళ్ళు ఏమన్నారంటే, బోధించబాకండి, మీరు ప్రకటించబాకండి, అసలు ఎందుకు మాట్లాడుతున్నారు మీరు ఆయన గురించి అని చెప్పి అడ్డు పెట్టినప్పుడు వాళ్ళు ఏమంటున్నారో చూద్దాం. అపోస్తుల కార్యాలు 4వ అధ్యాయం 18వ వచనం.
అప్పుడు వారిని
అప్పుడు వారిని పిలిపించి, మీరు యేసు నామమును బట్టి ఎంత మాత్రమునో మాట్లాడకూడదు, ఆయన గురించి అసలు మాట్లాడకూడదు, ఆయన గురించి ప్రకటించకూడదు అని చెప్పి వీళ్ళకి ఆజ్ఞ పెడుతున్నారు. అప్పుడున్నటువంటి శాస్త్రులు, పరిచయులు, రాజు అందరూ మాట్లాడకూడదు, బోధింపను కూడదని వారికి ఆజ్ఞాపించారు.
బోధింపకూడదని
వారికి ఆజ్ఞాపించారు వాళ్ళ అధికారులు. పేతురు గారు, యోహాను గారు, యాకోబు గారు సువార్త ప్రకటిస్తుంటే, ఏయ్ మీరు ఇక నుంచి యేసుక్రీస్తు గురించి అసలు మాట్లాడొద్దు, ఆయన గురించి మాట్లాడితే తీసుకెళ్ళి మిమ్మల్ని జైల్లో పడేస్తామని చెప్పి అపోస్తులతోటి వాళ్ళు అన్నప్పుడు వాళ్ళు ఏమంటున్నారో చూడండి, ఎంత చక్కని మాట.
యోహానును వారిని
అందుకు పేతురును యోహానును వారిని చూసి, దేవుని మాట వినుట కంటే మీ మాట వినుట దేవుని దృష్టికి న్యాయమా?
చూసి, దేవుని మాట మీ మాట వినుట దేవుని మీరే చెప్పుడి.
మీరే చెప్పండి అని చెప్పి మళ్ళీ వాళ్ళని ప్రశ్నించాడు. ఏ మీ మాట వినాలా? మీరు మనుషులే కదా, అయ్యాలుండి రేపు చచ్చిపోయేవాళ్లే కదా, మీరేంది మాకు ఆజ్ఞ ఇచ్చేది? మేము దేవుని మాట కదా వినాలి. దేవుడు మాకు ఆజ్ఞాపించాడు. ఏమని? యేసుక్రీస్తు చెప్పాడు చనిపోయి తిరిగి లేచినప్పుడు. 16వ అధ్యాయం చూడండి, మార్కు సువార్త 16వ అధ్యాయం. మీరు సర్వ సృష్టికి వెళ్ళి సువార్తను ప్రకటించండి. మీరు ఏదైతే విన్నారో, ఏదైతే చూసారో మీ కంటితోటి అదంతా ప్రకటించమని చెప్పి ఆజ్ఞాపిస్తే వీళ్ళేమో ప్రకటించొద్దని చెప్తున్నారు, మాట్లాడొద్దని చెప్తున్నారు. మరి ఏం చేయాలి? దేవుని ఆజ్ఞ ధిక్కరించాలనా? మార్కు సువార్త 16వ అధ్యాయం. మీరు సర్వలోకమునకు వెళ్ళి
సువార్తను ప్రకటించుడి.
సువార్తను ప్రకటించుడి, నమ్మి బాప్తీసం పొందినవాడు రక్షించబడతాడు, నమ్మని వారికి శిక్ష.
నమ్మి బాప్తిసము పొందిన వాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును.
అందుకే ఈ ఆజ్ఞ ఉంది కనుకనే దేవుడు క్రీస్తు ద్వారా చెప్పాడు కాబట్టి మీరు చెప్పండి అయ్యా నా గురించి చెప్తే వాళ్ళు రక్షించబడతారేమో, మారు మనసు పొందుకొని బాప్తీసం తీసుకొని నా కొరకు బతుకుతారేమో. అలా బతికితే నేను వాగ్దానం చేసినటువంటి ఆ నిబంధనకు వారు కూడా వారసులు, అంటే కుమారులు అవుతారు. కాబట్టి వాళ్ళని కూడా నేను రక్షించి తండ్రి యొద్దకు తీసుకెళ్తానని చెప్పి యేసుక్రీస్తు వారు కూడా ఆయన చెప్పడం జరిగింది. కాబట్టి మనము ఆ సువార్తను చెప్పాలి. అది ఎరిగి, అది చూసి, అది తెలిసి చెప్పకపోతే పాపము. ఇది దేవుని పని అన్న సంగతి వాళ్ళకి అర్థం కాదు. ఆ రోజు యేసుక్రీస్తు వారిని కూడా అపార్థం చేసుకున్నారు. ఇది దెయ్యం పట్టినోడు, ఇలాంటోడు అలాంటోడు అని చెప్పి ఆయన్నే యేసుక్రీస్తునే అన్నారు వీళ్ళు, అపోస్తులనే అన్నారు. ఇక మనల్ని అనడంలో పెద్ద లెక్కే ఉంది అనరా? ఖచ్చితంగా అంటారు. యేసుక్రీస్తు కంటే మనం గొప్పవాళ్ళమా, ఆయన శిష్యుల కంటే మనం గొప్పవాళ్ళు, మనల్ని అంటారు ఆశ్చర్యం లేదు. మన మనుషులు ఏంటంటే ఖచ్చితంగా అంటారు వాళ్ళు, వాళ్ళకి అర్థం కాదు. ఎందుకంటే దేవుని మాటలు అర్థం కానప్పుడు, సాతాను ఆలోచనలో ఉన్నప్పుడు ఆ హృదయానికి వాడు చక్కగా గంతలు కడతాడట. గంతలు గంతలు ఏమంటారు దాన్ని? గంతలు కట్టడం అంటే మనోనేత్రాలు ఉంటాయి, లోపట ఉంటాయి మనోనేత్రాలు, అంతరాత్మలో ఉంటాయి. ఆ మనోనేత్రాలు ఆలోచించకుండా ఆలోచనే రానీయుడు అసలు కాడు. మంచి అనేది వాళ్ళ హృదయంలోకి ఆలోచన రానీయుడు. ఎందుకంటే క్రీస్తు సువార్త అర్థం కానీయుడు. క్రీస్తు గురించి చెప్తుంటే వాళ్ళకి నచ్చదు. ఏంట్రా బాబు పొద్దున్నే పొద్దున్నే తగలుకున్నాడు అనుకుంటారు వీళ్ళు. అయ్యా బతికున్నప్పుడు మాత్రమే ఇది ఇంటే రక్షించబడతావు, ప్రాణం పోయిన తర్వాత నువ్వు పోయి గుంతలో పడతావు, అక్కడ ఎవ్వడు నిన్ను కాపాడే నాదుడు ఉండడు. ఈ భూమి మీద మాత్రమే దేవుడు ప్రేమించి మనకు వాళ్ళ ద్వారా వీళ్ళ ద్వారా ఏదో ఒక విధంగా ఆయన మాటలు తెలుపుతున్నాడు ఆయన. అది ప్రేమ. ఆ ప్రేమ మనకు అర్థం కాక దేవుని మాటలు వినపడుతుంటే చెత్త అయితే బాగా వింటారు, చెత్త మాటలైతే ఎక్కడికైనా దూరంగా ఆటోలు పెట్టుకుని పోయి ఆ చెత్త అంతా వినొస్తారు. కానీ నిజమైనటువంటి జీవపు మాటలు బైబిల్లో ఉన్నది ఉన్నట్టుగా చెబుతుంటే ఆ మాటలు మనకి నచ్చవు. స్వరూపి అయి ఉన్న క్రీస్తు మహిమ యొక్క కనపరుసు సువార్త.
కనపరచు సువార్త ప్రకాశము
ఆ క్రీస్తుని కనపరిచే సువార్త ఏంటంటే దేవుని మాటలే.
వారికి ప్రకాశింపకుండు నిమిత్తము,
వారికి అంటే ఎవరికి? ఈ లోకం మీద జుర్రుకుందాం, ఈ లోకంలోనే బతుకుదాం, ఈ లోకంలో అరే ఈ వయసు ఇచ్చింది ఎందుకురా దేవుడు, ఈ వయసు ఎందుకు వచ్చింది మనకి, ఈ వయసులో ఏం చేయాలరా, ఈ లోకాన్ని అనుభవించాలి, ఇప్పుడు కాకపోతే ఎప్పుడురా తాగేది, ఇప్పుడు కాకపోతే ఎప్పుడురా ఎంజాయ్ చేసేది అని చెప్పి అబ్బో అబ్బో మన వాళ్ళకి భలే తెలివితేటలు. ఆ తెలివితేటలు అన్నిటినీ ఈ లోక సంబంధంగా ఉంటాయి, కానీ దేవుని పక్కన మాత్రం దేవుని వైపు చూడనీయదు. ఎవరు? మనల్ని తీసుకెళ్ళి ఎత్తి నమ్మించి పాతాళంలో పడేయడానికి సాతాను సిద్ధంగా ఉన్నాడు. ఎందుకంటే వాడికి వచ్చింది అదే, వాడికి పాతాళానికి వాడికి వచ్చినటువంటి శిక్ష పాతాళం, వాడి దగ్గరికి మనల్ని అందరినీ తీసుకొని పోవాలనేది వాడికి ఆలోచన. ఎందుకంటే దేవుని పిల్లలందరినీ దేవునికి కాకుండా తన దగ్గరకు చేర్చుకోవాలన్నది వాడి కోరిక. అందుకనే వాడు ఏంటంటే చదువు మన మనోనేత్రాలు ఏం చేశాడట?
ప్రకాశింపకుండు నిమిత్తము
ప్రకాశం అంటే సువార్త, క్రీస్తుని గురించినట్టు సువార్త ప్రకాశము మనకు అర్థం కాకుండా
ఈ యుగ సంబంధమైన దేవత.
ఈ యుగ సంబంధం అంటే ఈ భూమి మీద ఉన్నటువంటి సంబంధమైన దూత ఎవరా అంటే సాతాను. ఈ భూమి మీద వాడికే అధికారం ఇవ్వబడింది. అందుకనే ఆ అధికారంతో క్రీస్తు వారిని కూడా చంపించాడు. ఎందుకంటే అనేక మంది రాజుల్ని ప్రేరేపించి చంపేయండి చంపేయండి అని చెప్పి వాళ్ళ హృదయాల్లో దుష్టత్వం ఉంది, అంతే చెడు, పక్కోళ్ళకి అన్యాయం చేయాలన్నటువంటి దుష్టాలోచన తప్ప మహిమ వెలుగుగా మన మీదకి వస్తున్న వాక్యాలు చెప్పబడుతున్నా ఆ వాక్యంలో ఉన్న విషయము అర్థం కానీయుడు, ఆయన గురించినటువంటి పరిపూర్ణమైన జ్ఞానం మనకు అర్థం కాకుండా మన హృదయాల్లోనే వాడు కూర్చొని మన మనోనేత్రాలు లోతుగా ఆలోచిస్తేనే కదా దేవుడి గురించి అర్థమయ్యేది. అట్లా అంటే ఆ మనోనేత్రాలు వాడు ఏం చేస్తాడట? గుడ్డితనము అంటున్నాడు. గుడ్డితనం అంటే కనిపించవు అవి, దేవుని మాటలు కనపడవు, ఆ చెవులు కంటికి కనపడవు అంటే చెవులకి వినపడనీయడు వాడు, దేవుని మాటలు అర్థం కానీయడు. కాబట్టి అందుకనే అక్కడ పౌలు గారు అంటున్నాడు. కాబట్టి మనము చేయవలసింది ఏంటంటే దేవుని పిల్లలైనటువంటి వారు ప్రతి ఒక్కళ్ళు కూడా విన్నా వినకపోయినా దేవుడు మనకిచ్చిన పని మనం చేయాలి. అందుకే ఈ సువార్త జరుగుతుంది. ఇది చేయకపోతే ఏంటట? పాపము. అంటే నేను ఎంత బాప్తిసం తీసుకున్నా, నేను ఎంత మంచిగా బతుకుతున్నా, నా కుటుంబాన్ని ఎంతగా సాగుతున్నా, దేవుని పని చేయకపోతే ఆజ్ఞను అతిక్రమించినట్టు. ఆజ్ఞ అతిక్రమిస్తే పాపం. అందుకొరకే మన సువార్త చేస్తున్నా తప్ప వేరే ఉద్దేశం కానే కాదు. రక్షణ పొందుకున్న మనము ఏది మేలు చేస్తుందో మనకి అంటే దేవుని మాటలే మనకు మేలు చేస్తాయి. కాబట్టి ఆ మాటలు తెలిసి ఉండి, ఆ మాటలు నీ సహోదరులకి, అన్నలకు, తమ్ముళ్ళకి చెప్పగలిగి ఉండి, ఆ మాటలు చెప్పకుండా నీ అంతట నువ్వే మేలు పొందుకొని నువ్వు చస్తే పరలోకం పోవాలని ఎవరికి తెలియకుండా కనుక అట్లానే ఆ మాటలు అట్టు పెట్టుకుని చచ్చావనుకో, అక్కడ అంటాడు, నీకెందుకురా ఇంత జ్ఞానం ఇచ్చింది, చచ్చేవాడిని ఎందుకు బతికిచ్చా, నిన్నెందుకు కాపాడా, నీకెందుకు వాక్యం చెప్పించా, మరి నువ్వెందుకు చెప్పవు? అంటే నువ్వు పక్క వాళ్ళని రక్షించవా? నిన్ను రక్షించాను, నీకు అన్నం పెట్టా, నువ్వు భారీగా తిన్నావు, నీ దగ్గర అన్నం ఉందని చెప్పి మళ్ళీ ఇంకొకటి పెట్టవా? దేవుడు అనే మాట అదే. అందుకని మేలైనది చేయనెరిగి అలాగు చేయకపోతేనట పాపమట.